నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ అయితే ఒక మంచి పరిహారంతో మీ ముందుకు వచ్చాను. రేపు బుధవారం మనకి అమావాస్య రాబోతుంది. ఈ అమావాస్య రోజున మన ఇంట్లో వంటగదిలో ఉండే పోపుల డబ్బాలో ఉండే పదార్థాలతో ఒక చిన్న పరిహారం కనుక చేసుకుంటే మీకు ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుంది. చాలా ఈజీగా ఉండే పరిహారం. మరి ఏ రకంగా చేయాలనేది చూద్దామండి. అయితే ఒక మాట, తాంత్రిక పరిహారాలు మీరు చేసేటప్పుడు ఎప్పుడైనా సరే అక్కడ వాడే వస్తువు, అలానే టైము, చేసే విధానం ఇవన్నీ కూడా చాలా వరకు ఇంపార్టెంట్. పరిహారానికి చెప్పుకున్న పదార్థాలను వాడండి, వేరే ఇతర పదార్థాలను ప్రత్యామ్నాయంగా పరిహారానికి వాడకండి. చెప్పుకున్న వాటినే వాడండి, వేరే వాడారనుకోండి ఫలితం అయితే ఉండదు. తాంత్రిక పరిహారాల విధి విధానాలు ఏంటంటే ఇక్కడ చూపించిన విధంగా మీరు కరెక్ట్గా ఫాలో అవ్వండి. ఫాలో అయితే మీకు ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఈ పరిహారాలు చేస్తూ కొందరైతే ఇతరులను దూషిస్తూ ఉంటారు. అంటే ఇంట్లో వాళ్ళని, బయట వాళ్ళని, తెలియని వాళ్ళని, పిల్లల్ని ఏదో ఒకటి అంటూ ఉంటారు. అలా చేస్తే పరిహారానికి ఫలితం రాదు. అలానే నమ్మకం పెట్టకుండా ఏదో నేను చెప్పాను, మీరు ఏదో చేశారు అని చేస్తే కూడా పరిహారానికి ఫలితం రాదు. మనం ఒక పరిహారం చేసేటప్పుడు దాని మీద పూర్తిగా కాన్సన్ట్రేషన్ పెట్టి నాకు జరగాలి అని మీ యొక్క మనోవేదన, మనోభావన అక్కడ పూర్తిగా లగ్నం చేసి మీరు చేస్తే ఖచ్చితంగా ఉంటుంది పరిహారానికి ఫలితం. కొందరు చేస్తే అవుతుందా లేదా, ఆ సర్లే చూద్దాంలే, ఏదో వాళ్ళు చెప్పేస్తున్నారు కదా చేద్దాంలే అని కొంతమంది చేస్తారు. అలా చేసినా ఫలితం ఉండదు. నేను చేస్తున్నాను ఈ పరిహారం, ఖచ్చితంగా రిజల్ట్ వచ్చి తీరాలి అని ఒక గట్టిగా సంకల్పం చేయండి. అలానే మరికొందరు పరిహారాన్ని చేసేటప్పుడు కొంతమంది బయట వాళ్ళకి చెప్పేస్తుంటారు, నేను వాటి కోసం చేస్తున్నాను, వీటి కోసం చేస్తున్నాను అని బంధువులతోనూ, స్నేహితులతోనూ, పక్కింటి వాళ్ళతోనూ అలా ఒక కోరిక కోసం మీరు ఒక పరిహారాన్ని చేస్తున్నారు, దాన్ని 10 మందికి చెప్పేస్తుంటారు. అలా చెప్పినా కానీ ఫలితం రాదు. మీకు ఒక పరిహారం మీకు ఫలించడం లేదంటే ముందు మీరు ప్రతిరోజు దేవుడికి దీపారాధన చేసుకుంటూ ఉండాలి. ఆయన నామాన్ని తలుచుకుంటూ ఎంత ఎక్కువగా అంటే అంత ఎక్కువగా ఆయన నామాన్ని తలుచుకుంటూ ఉంటే కనుక మీ యొక్క గ్రహ దోషాలు, పూర్వకర్మ ఫలితాలు తగ్గుతాయి. ఎప్పుడైతే అవన్నీ తగ్గుముఖం పడుతూ ఉంటాయో మీరు పరిహారాలు చేస్తుంటే చాలా ఫాస్ట్గా రిజల్ట్స్ వస్తాయి. అలానే మీరు చేసే కొన్ని పరిహారాలను ఇంట్లో వాళ్ళు కొందరు ఇష్టపడరు, అంటే కాస్త ఖర్చుతో కూడిందైతే వ్యతిరేకిస్తారు. అలా ఇంట్లో వాళ్ళు అసంతృప్తితో వాళ్ళ ఇష్టం లేకుండా చేస్తే కొంతవరకు ఫలితం కూడా రాదు, కాస్త కష్టపడాల్సి ఉంటుంది. మన ఛానల్లో అనేక రకాల పరిహారాలు, పూజలు ఉన్నాయి. కొన్ని ఆ పరిహారాల్ని కొందరు చేసుకొని మంచి రిజల్ట్ వచ్చిందన్నవారు ఉన్నారు. ఇంకొందరు ఇంకా మాకు రావటం లేదండి అంటున్నారు. మీరు ఒకసారి ఇప్పుడు చెప్పుకున్న వాటిల్లో నుంచి ఏదైనా తప్పులు చేస్తున్నారా అనేది ఒకసారి చూడండి. ఇంకా మీ ఇంటి మీద కానీ మీ మీద కానీ నరదిష్టి, కనిదిష్టి ఇలాంటివి ఉన్నాయేమో కూడా వాటిని కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి.
మీరు ధనవృద్ధి కోసం ప్రయత్నం చేస్తుంటే గనక ఇలాంటి కనుదృష్టి నరదిష్టి వల్ల కూడా ఆటంకాలు వస్తూ ఉంటాయి. వాటికి సంబంధించిన వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఒక పరిహారం ఫలించడం లేదంటే కొన్ని కారణాలు ఉంటాయి. వాటిని మనం కొంచెం కాస్త లోతుగా మీరు ఆలోచన చేసి చేయండి, ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. చెప్పుకున్న పరిహారాలు ఏవి కూడా వేస్ట్ కాదండి. అవి అసలు ఫలించవని అనుకోవడమే తప్పు. అవి ఫలిస్తాయి, మీ యొక్క స్థితిని బట్టి ఉంటుంది అంతే. అలానే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. ఒకవేళ మీకు సరిగ్గా అర్థం కాలేదా మళ్ళీ ఒకసారి మీరు ప్లే చేసుకొని చూడండి. అలానే మన ఛానల్లో అనేక రకాల పరిహారాలు ఉన్నాయి, వాటినైనా సరే మీ యొక్క సమస్యను బట్టి ఫాలో అవ్వచ్చు. ఇక మిగతా విషయాలన్నీ తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎప్పుడు చెప్పే ఒక మాట, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసిన వెంటనే ఆల్ అనే నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. అలా చేస్తేనే ఈ ఛానల్ నుంచి వచ్చే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ఎక్కడ మిస్ కాకుండా మీ వరకు వచ్చేస్తాయి. ఓకేనండి. ఇలాంటి తాంత్రిక పరిహారాలు చాలా ఈజీగా కనిపిస్తాయి మీకు, కానీ చేస్తే కనుక, అంటే కరెక్ట్గా చేస్తే కనుక మీ అంత అదృష్టవంతులు ఉంటారు, అంత అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఇన్ని విషయాలు ఎందుకు చెప్తున్నానంటే చాలామంది అడుగుతున్నారు కదా, అందుకే ఎంత చెప్తున్నాను. ఇక పరిహారం ఏ రకంగా చేయాలనేది చూసేద్దాం. ఈ పరిహారాన్ని బుధవారం రాత్రి చేయాలి. ఇంతకీ ఈ పరిహారం దేనికి చేసుకోవాలంటే ఆకస్మిక ధనప్రాప్తి కోసం, ధనానికి లోటు అనేది మీరు చేస్తున్న జాబు విషయాల్లో కావచ్చు, వ్యాపారం కావచ్చు, అది రోజు రోజుకి ఇంప్రూవ్మెంట్ వెళ్ళగలిగేలా మీకు అవకాశాలు అనేటివి కనిపిస్తాయి. మీరు చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. మీరు ఏదైనా ఒక పని కొత్తగా మొదలు పెట్టబోతున్నారు, వ్యాపారం అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కొత్తగా మొదలు పెట్టబోతున్నారు, దాంట్లో ఆటంకాలు అనేటివి రాకుండా ఈ పరిహారం చాలా బాగా ఉపయోగపడుతుంది. అమ్మవారి యొక్క అనుగ్రహం మీ మీద ఉంటే ఖచ్చితంగా ఎలాంటి కష్టాలైనా సరే మిమ్మల్ని వాటి నుంచి దాటేలా కాపాడుతుంది అమ్మవారు. ఈ పరిహారం చేయడం వల్ల ఏదో ఒక రూపంలో మీకు ధనం వస్తూనే ఉంటుంది. చేతిలో డబ్బు లేదని కొరత ఉండదు, ఉన్నదానికంటే మరింతగా వెళ్ళే అవకాశం ఉంటుంది మీరు ముందుకి. అలానే మీకు రావాల్సిన డబ్బులు ఏమైనా ఉంటే కనుక అవి కూడా తిరిగి రావడానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఈ పరిహారాన్ని ఎవరైనా చేసుకోవచ్చు, కానీ ఆడవారు నెలసరి టైంలో మాత్రం చేయకండి. ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలన్న మాట కనుక వెళ్తే కనుక బుధవారం రాత్రి, ఇప్పుడు మనకి బుధవారం అమావాస్య కూడా వస్తుంది కాబట్టి ఈ బుధవారం రాత్రి 7 గంటల నుంచి 12 గంటల లోపుగా చేయాలి. ఈ పరిహారాన్ని మీరు రాత్రి 7 గంటల నుంచి 12 గంటల లోపుగా ఎప్పుడు చేసినా కానీ మీరు స్నానం చేసిన తర్వాతనే మీరు ఈ పరిహారం చేయాలి. అంటే కొంతమందికి సాయంత్రం పూట స్నానం చేసే అలవాటు ఉండదు కదా, అందుకే చెప్తున్నాను, సాయంత్రం పూట స్నానం చేసుకుని తర్వాత ఈ పరిహారం చేసుకోవాలి. ఈ పరిహారాన్ని మీ దేవుడి గదిలోనే, మీ పూజా మందిరంలోనే అక్కడే చక్కగా కూర్చొని చేయండి. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఆవాలు తీసుకోండి, 21 ఆవాలు తీసుకోండి. లెక్క పెట్టుకొని 21 ఆవాలను తీసుకోండి. ఈ 21 ఆవాలను ఒక చిన్న ప్లేట్లో పెట్టండి, స్టీల్ కాని ప్లేట్లో పెట్టండి. పెట్టేసి కాస్త సింధూరాన్ని కూడా తీసుకోండి. ఆంజనేయ స్వామివారికి సింధూరాన్ని సమర్పిస్తారు కదండి, ఆ సింధూరాన్ని తీసుకోండి. తీసుకొని ఈ సింధూరాన్ని ఆవాల మీద కాస్త వేయండి. సింధూరానికి బదులుగా కుంకాన్ని వాడొచ్చానంటారేమో, సింధూరాన్నే వాడాలండి ఈ పరిహారానికి. ఈ రకంగా మీరు చేసేసిన తర్వాత ఈ ప్లేట్ని, అంటే మీ పూజా మందిరంలోనే చక్కగా ఇదంతా కూడా చేసుకుంటారు కదండి, అదేను ఈ బుధవారం మనకు అమావాస్యతో పాటు వచ్చింది కాబట్టి లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకుంటారు అందరూ. కాబట్టి లక్ష్మీ అమ్మవారి దగ్గర చక్కగా దీపారాధన చేసుకోండి.
అలానే గంధము, కుంకుమ, పూలు అన్నీ పెట్టండి. పెట్టేసిన తర్వాత ఈ పరిహారాన్ని మొదలుపెట్టి వీటన్నిటిని ప్లేట్లో పెట్టి అమ్మవారి ముందు పెట్టండి. పెట్టేసి ఒక నమస్కారం చేసుకోండి. ఇక అమ్మవారికి సంబంధించిన నామాలన్నీ కూడా చక్కగా జపించుకోండి. ఇక మీరు ఏ రకంగా చేసుకుంటారో అమావాస్య రోజు పూజని అదే రకంగా చేసుకోండి. ఈ రకంగా అమావాస్య రోజున పూజ చేసుకున్న తర్వాత ఆ ఆవాలకు కూడా కాస్త ధూపం ఇవ్వండి. అంటే అమ్మవారికి ఇస్తారు కదా, ఆ ధూపాన్ని ఈ ఆవాలకు కూడా ఇవ్వండి. ఇక ఏదైతే మీరు ఆ ప్లేట్లో ఆవాలు పెట్టారో వీటన్నిటినీ కూడా అమ్మవారి ముందు అక్కడే అదే రోజు రాత్రి మొత్తం కూడా అక్కడే ఉంచేసేయండి. ఈ పరిహారం చేయడం వల్ల లాభం ఏంటంటే, శని భగవానుడు మీ మీద కోపంగా ఉన్నా, జాతకంలో ఇబ్బందులు కలిగించే స్థానంలో ఆయన ఉన్నా, అంటే మీకు శని మహర్దశ జరుగుతున్నా, ఈ రకంగా చేయడం వల్ల ఆయన శాంతిస్తాడు. ఆయన యొక్క ప్రసన్నత మీకు లభిస్తుంది. మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఉంది, మన జీవితంలో ధనానికి సంబంధించిన ఎక్కువగా ఆటంకాలు వస్తున్నాయంటే ఆ సమయంలో ఖచ్చితంగా శని భగవానుడి యొక్క ప్రభావం ఉంటుంది. ఎంతో కొంత ప్రభావం చూపించడానికి అవకాశం ఉంటుంది. మీరు ధనానికి సంబంధించిన లక్ష్మీ పూజలు, శుక్ర పూజలు ఎన్ని చేసినా కానీ శని ప్రభావం ఎంతో కొంత ఉంటే కనుక మీకు dhanam వచ్చే మార్గాలకి కొంత ఆటంకాలు వస్తూ ఉంటాయి. ఈ పరిహారం చేయడం వల్ల ఆకస్మిక ధనప్రాప్తి కలుగుతుంది. ధనానికి సంబంధించిన ఆటంకాలు అనేటివి రాకుండా ఉంటాయి. అలా పెట్టిన ఆవాల్ని రెండో రోజు ఉదయం మీరు స్నానం చేసుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టిన ఆవాల్ని ఒక చిన్న రెడ్ కలర్ క్లాత్ తీసుకోండి. మన అరచేతి అంత కూడా అవసరం లేదండి. కాస్త చిన్నపాటి ఒక ఎరుపు రంగు క్లాత్ తీసుకోండి. కొత్త క్లాత్ తీసుకోండి. కొన్ని పర్వదినాల్లో చిన్న చిన్న పరిహారాలు చేసుకునేటివి ఉంటాయి కాబట్టి మీరు ఒక అర మీటరు లేదంటే ఒక మీటర్ కానీ క్లాత్ తెచ్చి పెట్టుకోండి. ఎప్పుడైతే మీరు పరిహారం చేయదలుచుకున్నారో ఆ క్లాత్లో నుంచి కాస్త ముక్కను కట్ చేసుకొని పరిహారానికి వాడుకోవచ్చు. లేదా అప్పటికప్పుడు బయటకు వెళ్ళాలి తెచ్చుకోవాలంటే శ్రమలు అనేటివి పెట్టుకోకండి. కనీసం ఒక అర మీటర్ క్లాత్ తెచ్చి పెట్టుకోండి. ఇక మీరు తీసుకున్న ఈ ఆవాల్ని మీరు ఎరుపు రంగు క్లాత్లో పెట్టండి. చిన్న మూట అయిపోతుంది, చాలా చిన్న మూట అవుతుంది అనమాట. 21 ఆవాలు కాబట్టి చిన్న మూట అవుతుంది. ఇలా మూట కట్టేసిన తర్వాత డబ్బులు పెట్టుకునే ప్లేస్లో కానీ, హ్యాండ్ బ్యాగ్లో కానీ, షాప్లో అయితే గల్లాపెట్టులో కానీ, ఆఫీసులో అయినా సరే మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో పెట్టుకోండి. ఈ రకంగా మీరు ప్రతి నెలకు ఒకసారి మార్చుకుంటూ ఉండండి. ఇక పాత మూట ఏదైతే ఉందో దాన్ని పారే నీటిలో వదిలేయండి, లేదంటే చెట్టు దగ్గర పెట్టేసేయండి. ఇలా ప్రతి నెలకు ఒకసారి చేస్తూ ఉండండి. అది కూడా బుధవారం రోజున చేయండి. ఈసారి మనకి బుధవారం అమావాస్యతో పాటు వచ్చింది కాబట్టి చాలా విశేషమని చెప్పుకోవచ్చండి. నెక్స్ట్ మంత్ మీరు చేసేటప్పుడు బుధవారం రోజున అమావాస్య ఉండనవసరం లేదండి. కాకపోతే బుధవారం రోజున మాత్రం తప్పకుండా ఈ పరిహారం చేసుకోవాలి. ఇలా మీరు ప్రతి నెల చేసుకుంటూ ఉంటే కనుక మీ యొక్క సమస్యలు అనేటివి తీరుతాయి. ధనానికి సంబంధించిన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ తగ్గుతాయి. మరి ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీ మనసుకు ఎలా అనిపించిందని మాట చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయని వాడు ఎవరైనా ఉంటే కనుక ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు మన ఛానల్కి సబ్స్క్రైబ్ కండి. అలానే ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.